హాయ్ అండి, ఈరోజు రెసిపీ బుడ్డ చనిగిల కుర్మా. టేస్ట్ చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ కర్రీ అయితే చపాతీలో కానీ అన్నంలో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేశానో ఈ వీడియోలో చూసి నచ్చితే ట్రై చేయండి. కావాల్సిన పదార్థాలు: ముందుగా నైట్లో ఈ బుడ్డ శనగలు నానబెట్టుకోవాలి. నానబెడితే బాగా ఉడుకుతుంది. ఆనియన్స్, పచ్చిమిరపకాయ, ఒక టమాటా, కొద్దిగా కొబ్బరి. కుక్కర్లో ఆయిల్ వేసాను. ముందుగా ఆనియన్స్, పచ్చిమిరపకాయ, ఆనియన్స్ మగ్గాలి. తర్వాత అల్లం పేస్ట్. అల్లం పేస్ట్ పచ్చివాసన వెళ్ళే వరకు కొద్దిగా మగ్గించాలి. తర్వాత కారం, ధనియాల పొడి, పసుపు, తర్వాత మసాలా. చాలామంది ముస్లిమ్స్ వంటకాలు చాలా బాగుంటాయి అంటారు కదా, మేమైతే మసాలాలు బాగా వేస్తాము పచ్చివాసన వెళ్ళే వరకు. అందుకోసం టేస్ట్ చాలా బాగుంటుంది మా కర్రీస్ అయితే. మీరు చేయరని చెప్పలా, కానీ ఇలా చేస్తామని చెప్తున్నా. తర్వాత చెక్క, లవంగం, యాలకుల పొడి. ఈ కుర్మాకి ఇది వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత బుడ్డ శనగలు వేస్తున్నా. తర్వాత ఉప్పు, తర్వాత వాటర్, తర్వాత కొత్తిమీర. ఒక ఫైవ్ విజిల్కి ఉడికిపోతుంది. కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. టేస్ట్ చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.